హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే రాయలసీమ స్పెషల్ రాగిసంగటి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. రాగి సంగటి అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇదైతే నాటికోడి పులుసులోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే రెస్టారెంట్లో అయితే చాలా అంటే చాలా కాస్ట్ అండి. అయితే మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద గ్లాస్లోని 4 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. పెద్ద గ్లాసులో మెజర్మెంట్తో 4 గ్లాస్ తీసుకున్న తర్వాత ఇదైతే గ్యాస్ మీద పెట్టి వాటర్ అనేది మరగనివ్వాలి. వాటర్ మరిగేలోపు అయితే ఈ చిన్న గ్లాస్ మెజర్మెంట్స్తోని ఈ గ్లాస్ అయితే ఇది రైస్ కుక్కర్లో వచ్చిందండి. ఈ గ్లాస్ మెజర్మెంట్తోనైతే 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని వాటర్ మరిగేలోపు మంచిగా కడిగి పెట్టుకోవాలి. వాష్ చేసి పట్టుకోవాలి. ఈ రైస్ అయితే రేషన్లో ఇస్తారు కదా, రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. మసూరి రైస్లో చేసుకోవడం వలన రాగి సంగటి అనేది సాఫ్ట్గా రాదు. అందుకే రాగి సంగటికి అయితే రేషన్ బియ్యమే తీసుకోవాలి. ఇంకా రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల రాగి సంగటి అనేది చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుంది. అందుకే రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇంకా బియ్యం అయితే కడిగి మరిగే వాటర్లో చాలా మరుగుతూ ఉండాలండి వాటరు. ఇంకా మరిగే వాటర్లో వేయాలి బియ్యాన్ని. బాగా వాటర్ మరగడం వల్ల అనేది బియ్యం అనేది చాలా బాగా ఉడుకుతుంది మరియు ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇంకా బియ్యం వేసిన తర్వాత అయితే ఎసురు అనేది పొంగుతూ ఉంటుందండి. ఆ ఎసరు పొంగకుండా కర్రలో అయినా లేకపోతే మీ ఇంట్లో కర్ర లేకపోతే గరిటెతో అయినా తిప్పుకుంటూ ఉండాలండి. ఎసరు అనేది పొంగకూడదు. ఇంకా బాగా బియ్యం అనేది ఉడకాలి. అంత సాఫ్ట్గాను ఉడకకూడదు, అంత గట్టిగాను ఉండకూడదండి. మీడియంగా ఉడకాలి. బియ్యం అనేది మీడియంగా ఉడికించుకోవడం వలన ఆ రాగి సంగటి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చాలా బాగా వస్తుంది. బియ్యం అనేది మీడియంగా ఉడికించుకోవాలి. ఇంకా బియ్యం అనేది ఉడికిపోయిన తర్వాత మనమైతే రాగి సంగటి రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండి అనేది నేను వేసుకున్న గిన్నెలో 2 గిన్నెలు వేసుకుంటే నేను పెట్టిన ఎసురుకు అయితే సరిపోతుంది ఆ 2 గిన్నె వేసుకోవడం వల్ల. ఇంకా రాగి పిండి వేసుకున్న తర్వాత అయితే దాన్ని లిడ్ క్లోజ్ చేసి మంచిగా ఉడికించాలండి. సిమ్లో పెట్టుకోకూడదు, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవడం వల్ల అనేది కింద బియ్యం మాత్రమే ఉడుకుతుంది, రాగి పిండి ఉడకదు. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలి. ఇంకా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, తీసి పైన పైననే కలుపుతూ ఉండాలి. అలా కలపడం వలన పిండి అనేది మంచిగా ఉడుకుతుంది. ఇంకా అది మంచిగా ఉడికిన తర్వాత కాసేపు అలానే ఉంచిన తర్వాత అయితే ఇంకా తీసి ఇంకా తెడ్డుతోని బాగా కలుపుకోవాలి మంచిగా. ఈ రాగి సంగటి ప్రాసెస్ అనేది ఇక్కడే అంటే ఇంతవరకు ఈజీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాగి సంగటి ప్రాసెస్ అనేది ఇక్కడనే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవడం వల్ల అనేది అది పిండి అనేది ఉండకట్టకుండా బాగా వస్తుంది. పిండి అనేది ఉండకట్టడం వలన రాగి సంగటి అనేది అంత టేస్టీగా ఉండదు. ఇంకా బాగా కలిపిన తర్వాత లిడ్ అనేది క్లోజ్ చేసి సిమ్లో పెట్టి దాన్ని బాగా ఉడకనివ్వాలి. అది రాగి సంగటి పచ్చి పచ్చిగా లేకుండా సిమ్లో పెట్టి బాగా కలిపి సిమ్లో పెట్టి ఉడికించడం వలన రాగి పిండి పచ్చి పచ్చిగా లేకుండా బాగా ఉడుకుతుంది. అలా కలుపుతూ ఒక 3-4 సార్లు కలుపుతూ కలుపుతూ సిమ్లో పెట్టి ఉడికించాలి. ఇంకా అలా ఉడికించడం వలన రాగి పిండి అనేది మంచిగా ఉడికి పచ్చి వాసన అనేది లేకుండా మంచిగా ఉడుకుతుంది. అంతే. ఇంకా ఇలా కలుపుకోవడం వల్ల అనేది రాగి సంగటి అనేది రెడీ అయిపోతుంది. ఈ రాగి సంగటి అయితే హెల్త్ చాలా అంటే చాలా మంచిది. మీరైతే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా కొంచెం తక్కువగానే చేసుకోండి. తక్కువ చేసుకోవడం వల్ల ఈజీగా వస్తుంది. ఇంకా అంతే. ఇంకా ఇది రౌండ్గా చేసుకోవాలి రాగి సంగటి అనేది. మీకు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైతే రాదు, ఎందుకంటే చాలా అంటే చాలా హీట్గా ఉంటుంది. మాకే చాలా కాలుతుంటుంది చేతులు. మీరు మాకు రౌండ్గా చేసుకోవడం రాదు అంటే ఇంకా డైరెక్ట్గా పెట్టుకొని అలానే తినేయచ్చు. లేదు రౌండ్గా చేసుకోవాలంటే చేతుల్ని వాటర్లో బాగా తడుపుకోవాలండి. చేతులు వాటర్లో కలుపుకోవడం వలన కొంచెం కాలకుండా ఉంటుంది. అలా చేతులు వాటర్లో తడుపుకొని ఇంకా రాగి సంగటి అనేది చేసుకోవాలి. అంతే అండి. రాగి సంగటి అనేది చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా చేస్తూ చేస్తూ అనేది అలవాటైపోతుంది. ఫస్ట్ టైం మీరు చేసేటట్టయితే కొంచెం తక్కువ తక్కువ మెజర్మెంట్స్తో చేసుకోండి. ఒకేసారి ఎక్కువ చేసుకోవడం వల్ల మీకు కలపడం రాక అది ఉండకట్టడం అలా అయిపోతుంది. కొంచెం కొంచెంగా చేసుకోవడం వల్ల అనేది రాగి సంగటి అనేది ఇంకా ఒక 2-3 సార్లు చేస్తే ఇంకొచ్చేస్తుంది. ఇంకా ఇదైతే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇదైతే చికెన్లోకి అయితే నాటుకోడి పులుసులోకి అయితే చాలా బాగుంటుందనే చెప్పొచ్చు. అంతే అండి. మీకు ఈ ప్రాసెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కనుక ట్రై చేస్తే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe. Bye.